నమస్కారం. నా పేరు డాక్టర్ అభిషేక్ గౌడ ఎంజే. నేను కర్ణాటక మండ్య జిల్లా నుంచి వచ్చాను. నేను 2020 బ్యాచ్ అధికారిని. దీనికి ముందు నేను అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో జాయింట్ కలెక్టర్ అండ్ అదనపు పిఓ ఐటీడీఏ పాడేరులుగా వర్క్ చేశాను. సో నేను ఎంబీబీఎస్ గ్రాడ్యుయేట్. సో డాక్టర్ చేసి తర్వాత సివిల్ సర్వీస్ జాయిన్ అయ్యాను. ఇక్కడ ఏలూరు జేసీగా రావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ ప్రజెంట్ నాకు ప్రొక్యూర్మెంట్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు ఇమీడియట్ టాస్క్ ఉంది కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి అండ్ మంచిగా చేయాలి అని ఉంది. సో ఇప్పుడు టాస్క్ వచ్చేసి ప్యాడీ ప్రొక్యూర్మెంట్, ఈ గోదావరి బెల్ట్లో మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ టాస్క్ ఉంటుంది కాబట్టి సో దాని మీద దృష్టి పెడతాను అండ్ మంచిగా చేయాలి అని ఉంది. అది కాకుండా మనకి as a joint collector revenue works కూడా one of the main task ఉంటుంది కాబట్టి దాని మీద కూడా దృష్టి పెడతాను. అండ్ ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్లో మంచిగా నేర్చుకొని ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్గా తీసుకొని మంచి పని చేయాలి అని ఉంది.